హాయ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇక గుళ్ళో దీపక్కి పెళ్లి జరుగుతూ ఉండగా రూప అడ్డుపడుతూ ఉంటుంది. కానీ ప్రతాప్ వర్మ వినిపించుకోకుండా పంతులు గారు మీరు కానివ్వండి అని అరుస్తూ ఉంటాడు. నాన్న నాన్న అది కాదు నాన్న అని రూప ప్రతాప్కి చెప్పే ప్రయత్నం చేస్తున్నా కూడా విజయాంబిక అడ్డుపడి రూప ఇలా రా, పెళ్లి జరగనివ్వు అని రూపని గట్టిగా పట్టుకుంటూ ఉంటుంది. అంతలోనే దీపక్ ఆ పెళ్లి కూతురు మెడలో తాళిబొట్టు కట్టేస్తూ ఉంటాడు. ఇక ప్రతాప్ వర్మ విజయాంబిక చాలా సంతోషంగా అక్షింతలు వేస్తూ ఉంటారు. రూప ఏం చేయలేక షాక్ అయిపోతూ అలాగే చూస్తూ ఉంటుంది. అందులో రాజు స్పృహలో లేని మందారాన్ని ఎత్తుకొని అతి కష్టం మీద మెట్లకి గుడిపైకి వచ్చి అమ్మాయి గారు అని పిలుస్తూ పెళ్ళైపోయిన సంగతి చూసి షాక్ అవుతూ ఉంటాడు. అంతలో విజయాంబిక, దీపక్, ప్రతాప్ వర్మ అందరూ కూడా మందారాన్ని చూసి షాక్ అయిపోతూ వెంటనే ప్రతాప్ వర్మ మందారం అని పిలుస్తూ ఉంటాడు. మరి ప్రతాప్ వర్మ ఇప్పుడు ఎవరికి న్యాయం చేయబోతున్నాడు అనేది నెక్స్ట్ రాబోయే ప్రోమోలో తెలుసుకుందాం ఫ్రెండ్స్.